అంటే మీరు మీరు చాలా నాన్ కాంట్రవర్షియల్ పర్సన్ అండి.
జరుగుతుందని అనుకుంటున్నాం దేవుడి దయ వల్ల.
అందరితోని సాఫ్ట్గా స్మూత్గా, అంటే ఏదో మన వాళ్ళు పద్యం చెప్తారు కానీ నొప్పించక తానొవ్వక తప్పించుకో తిరుగు ఆ టైప్ కాదు మీరు.
నేను అలా ప్లాన్ చేయనండి, నేను అలా ప్లాన్ చేయను, నేను అట్లా ప్లాన్ చేయను కాదు.
మీరు అదే నేను అనుభూతున్నా, మీరు ఆ టైప్ కాదు, మీ ఒరిజినల్ నేచరే అది.
అవునండి,
బేసిక్గా ఎంతమందితో ఉన్నా అంతమందితో బాగా ఉండి వెళ్ళిపోయే నైజం మీది బేసిక్గా.
అవును అవునండి.
కానీ నేను ఒక్క మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని నేను అడగట్లేదు, కానీ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న చర్చ ఇది. మీరు ఒక సీనియర్ యాక్టర్, నాలుగు వందల యాభై సినిమాలు యాక్ట్ చేసి స్టిల్ బ్యాటింగ్ స్టిల్ బ్యాటింగ్. ఇప్పుడు మొన్న హేమ ఇష్యూ జరిగింది, చాలా ప్రీకన్సీవ్డ్ నోషన్తో అమ్మాయిని దానిలోంచి ఇచ్చేసారని అసోసియేషన్ నుంచి.
ఇప్పుడు తను ఏం చేయలేదండి, it is రోజు సస్పెన్షన్, డిలీట్ చేయలేదు, అసోసియేషన్ నుంచి బయటికి గెంటేయలేదు.
ఇంకా సస్పెన్షన్ మాత్రం ఎలా
అంటే సస్పెన్షన్ ఎందుకు చేశారంటే బయట నుంచి వస్తున్న ఫోర్సెస్, అంటే మీరు ఆ అమ్మాయిని కస్టడీ కూడా తీసుకున్నారు కదా, కస్టడీ కూడా తీసుకున్నప్పుడు కూడా మీరు స్పందించలేదంటే అని అడిగారు.
ఓకే,
ఇప్పుడు కస్టడీకి తీసుకో వరకు తీసుకోక మునుపు ఆ అమ్మాయిని సస్పెండ్ చేయలేదు, ఆ అమ్మాయిని సస్పెండ్ చేయలేదు, హేమని సస్పెండ్ చేయలేదు.
ఎస్,
ఎప్పుడైతే కర్ణాటక వాళ్ళు బెంగళూరులో కస్టడీకి తీసుకొని, అంటే కేసు ప్రూవ్ అవ్వలేదు, ఆమెకి ఇచ్చిన నోటీస్ కూడా ఏంటంటే, హేమకి ఇచ్చిన నోటీస్ ఏంటంటే కేసు ప్రూవ్ అవ్వలేదు అంటే రేపు పొద్దున it is been clear అని చెప్పి అన్న రోజు ఆటోమేటిక్గా are in into the association.
కేసు ప్రూవ్ అవ్వలేదు. Into the association.
అది కాకుండా మనం తను బయటకు వచ్చేసిన తర్వాత మేము కూడా అన్నాం ఏమని, ఎందుకు అవసరం ఏముంది, తన అమ్మాయి వచ్చేసింది కదా బయటికి, I mean I mean custody నుంచి బయటకు వచ్చేసింది, మళ్ళీ కేసు జరుగుతుంటుంది, నెక్స్ట్ కేసు గోయింగ్ అని కదా, అది ప్రూవ్ అయినప్పుడు కదా మనం టోటల్ ఎలిమినేట్ చేయాల్సింది, ఈ లోపల మళ్ళీ చేర్చుకుందాం
అవును. అవును అవును అన్న ఓకే
అనే డిస్కషన్ కూడా పెట్టుకున్నాం, మళ్ళీ చేర్చుకుంటాం డెఫినెట్గా, నో నో ఇష్యూ.
చేర్చుకుంటారు. ఓ ఫైన్, డెసిషన్ తీసుకోబడిందండి
రేపు ఈసీ మీటింగ్లో పెడతామండి, రేపు ఈసీ మీటింగ్ ఉంది, రేపు ఈసీ మీటింగ్లో చేస్తాం.
ఈసీ మీటింగ్లో. ఓకే, కేసు అయితే ఇప్పటి వరకు ప్రూవ్ అవ్వలేదు కదా స్టిల్.
ప్రూవ్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ కస్టడీకి తీసుకున్నారు కాబట్టి మనం సస్పెండ్ చేసాం అంత, we are not debarred, డిబార్ చేయలేదు అసోసియేషన్ నుంచి.
అదే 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 డిబార్ చేయలే.
సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అమ్మాయి బయటకు వచ్చింది కాబట్టి హేమ ఇప్పుడు తను కూడా మా కొలిగే కదా, ఆర్టిస్టే కదండి.
అయ్యో, ఎన్ని సినిమాలు చేశారు కదా,
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఆ అమ్మాయిని సస్పెండ్ చేయడం వల్లనో లేకపోతే డిబార్ చేయడంలో వచ్చే లాభం లేదు ఏది మా అసోసియేషన్కి ఏం లేదు కదా.
ప్రయోజనం ఏం లేదు ప్రత్యేకంగా.
అదే కాకపోతే ఏంటంటే కొన్ని నామ్స్ ఉంటాయి కదా, అసోసియేషన్ కొన్ని నామ్స్ ఉంటాయి, దాని ప్రకారం చేయగలిగి చెప్తే వేరే ఉద్దేశం కానే కాదు.
అదేలేండి, అవును.
సో రేపు ఈసీ మీటింగ్ ఉంది, మళ్ళీ దాని మీద డిస్కస్ చేసి.
ఫోర్స్ ఫోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
ఫోర్స్ ఎక్కడి నుంచి అంటే మామూలు ఇన్ జనరల్గా బైలాస్లో ఉంటుంది కదండి.
అవును,
బైలాస్లో ఉంటుంది కదా.
అవును.
బైలాస్లో ఏముంటుంది, పలానా వ్యక్తి పలానా వ్యక్తి, డ్రగ్స్ అనే కాదు, కొంచెం ఏదైనా police case, any guilty పోలీస్ కేసు ఉంది, ఎక్కడో చీటింగ్ కేసు, ఇదిగో పలానా చోట చెక్కు బౌన్స్ అయితే వాళ్ళు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేశారు, సినిమా సంబంధించి కాదు, తన personal matter వచ్చి ప్రైవేట్ మ్యాటర్స్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తారు.
Any guilty, any guilty, అదే సినిమా సంబంధించి personal matter, ప్రైవేట్ మ్యాటర్,
రెండు మూడు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మా అసోసియేషన్లో ఇతని మీద కంప్లైంట్ పెడతారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి.
yes
అట్లాంటి చోట ఏంటంటే ఒకసారి డిస్కస్ చేసి ఇది కాదా కరెక్టా కాదా అనుకొని దాని మీద ఒక డిస్కషన్ పెట్టి మీటింగ్లో సస్పెండ్ చేయడం వరకే చేస్తాం. తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా జాయిన్ చేసుకుంటాం కేసు ప్రూవ్ అయిన తర్వాత.
okay
ఇప్పుడు ఈ విషయంలో కూడా ఏంటంటే హేమ విషయంలో ఆ అమ్మాయిని ఓన్లీ సస్పెండ్ చేసాం తప్పితే డిబార్ చేయలేదు అసోసియేషన్ నుంచి.
అదేలేండి. Still she holds her membership there, అంతే కదా?
డెఫినెట్గా డెఫినెట్గా అఫ్ కోర్స్ డెఫినెట్గా she she's in as if she's in మా అసోసియేషన్ ఓన్లీ.
అంతే.
రేపు ఈసీ మీటింగ్లో మళ్ళీ ఆ అమ్మాయి తీసుకొచ్చి టెస్టులు చేసినవి అని కూడా కొన్ని తీసుకొచ్చి ఇచ్చింది హేమ.
ఓకే,
సో మేము అన్ని అవన్నీ కన్సిడర్ చేసాం.
వెరీ గుడ్.
మాకు ఎవరికైతే మనస్ఫూర్తిగా చేయాలని లేదండి, జస్ట్ నామ్స్ ప్రకారం చేశాను తప్పితే that's it, అంతేగాని వేరే ఉద్దేశం కాదు, కానే కాదు.
అదేలేండి, నార్మ్స్ నుంచి you are forced to follow. అదేలేండి.
So you going to reconsider the case again, next మీటింగ్లో పెట్టి you going to join her.
Very good, very good, very good.
అది విషయం. <laughs>
So మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మీ మీ నాన్నగారి లాగే లాంగెస్ట్ కెరీర్ మీకు ఉండాలి, ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు, ఎందుకంటే అది మా స్వార్థం.
thank you అండి సార్, <laughs> Thank you అండి.
మీరు మంచి క్యారెక్టర్లు చేస్తే మేము బాగా ఎంజాయ్ చేయొచ్చు. రీల్స్లో, యూట్యూబ్లో అన్నిట్లోని we can enjoy more.
<laughs>
ఏదో వాళ్ళ స్లోగన్ ఉంది చూడండి, మోర్ కార్ పెర్ కార్ అని ఒక స్లోగన్ ఉంటుంది కార్స్ మీద.
అవునవును.
అట్లాగా more Raghu, more Raghu, more Raghubabu సినిమాల్లో అలా ఉండాలి.
<laughs> అయ్యో thank you, thank you very much. మీ అభిమానానికి చాలా thanks. And ఇవాళ ఎస్పెషలీ హిట్ ఛానల్ ద్వారా ఆంధ్ర ప్రేక్షకులు అందరూ చూస్తుంటారు, రేపు రేపు మాపు చూస్తారు. మీ అందరూ చూసిన ప్రతి ఒక్కరూ మీ దీవెనలు నాకు ఎప్పటికీ నాకు నా ఫ్యామిలీకి ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికీ మీ రఘుబాబు. Thanks అండి, నమస్కారం.
చూడండి, ఆయన సంస్కారం కానీ, ఆ ఆత్మీయత కానీ, తన ప్రొఫెషన్ని ఆయన ఎంతగా ప్రేమించి అంత విజయవంతం అయ్యారో, అలాగే at the very same time ప్రేక్షకులు, దేవుళ్ళు అందరితోని ఎప్పుడు మంచిగా మెలగి మసలే మనిషి రఘుబాబు. ఎక్కడ నో కాంట్రవర్సీస్. ఇన్ని సంవత్సరాలుగా నేను రఘుబాబు గారిని సినిమా పరిశ్రమలో చూస్తున్నాను. ఆ రోజు గిరిబాబు గారు ఎలాగో ఈ రోజున రఘుబాబు అలాగే సినిమా ఇండస్ట్రీలో. సో మీ అందరూ కూడా
సరే, కాంట్రవర్సీ ఉండదు సార్, నాకు నాకు మనసులో ఉండదు అసలు సార్.
నో, అసలు లేదు, మీ మీ బుక్లోనే లేదు అది.
<laughs>
మీ బుక్లో ఉండాలి, ఉంటేనే అది బయటకు వస్తుంది.
బన్నీ సినిమాకి సార్ నేను మర్చిపోలేనిది జీవితంలో. బన్నీ సినిమాకి చాలా మంచి పేరు వచ్చింది నాకు.
అవును.
అందులో నా కోసం రఘుబాబు క్యారెక్టర్ కోసం ఇంకోసారి ఎక్స్ట్రా చూసామండి అనేవాళ్ళు కూడా ఉన్నారు అప్పట్లో.
అదే ఇందాక మోర్ కార్ పెరకార్
అప్పట్లో అరు అరవింద్ గారు నన్ను చాలా ఆ సినిమా అప్పుడు గీతా ఆర్ట్స్ కదండి అది, మన అల్లు అల్లు అర్జున్ గారు ఆ టైంలో చాలా ఎంత ఎంత అప్లాజ్ ఇచ్చారంటే అండి, అసలు వా ఆయన హీరో అనే సంగతి మర్చిపోయి, ఆయన ప్రొడ్యూసర్, ఆయన కొడుకు హీరో, ఆయన సినిమా, ఆయన బ్యానర్ అనే సంగతి అరవింద్ గారు మర్చిపోయి నన్ను ప్రత్యేకంగా పొగిడి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరిగితే నా జీవితంలో మర్చిపోలేని రోజు ఒక రోజు ఉందండి. ఆ రోజు ఏంటంటే అందరూ మాట్లాడేశారు, నాకు చాలా మంచి పేరు వచ్చింది. నా గురించి అందరు క్యారెక్టర్ బాగా చేశారు, రఘుబాబు బాగా చేశారు అని చెప్తున్నారు. కానీ ప్రత్యేకంగా అంటే నాకు సినిమాలో వచ్చినంత గొప్ప ప్రశంస స్టేజ్ మీద ఎవరు అనలేదు నాతో, జనాలతోటి, ఆ లైవ్లో. వినయ్ గారు అన్నారు, ఇదేంటయ్యా ఎవరు మాట్లాడట్లేదు నీ గురించి, వెనకాల గురించి అన్నారు నన్ను. లాస్ట్లో మెగాస్టార్ గారు వచ్చారు, మైక్ తీసుకున్నారు, ఒక మాట అన్నారండి, నేను ఇంకోసారి సినిమా చూడాలంటే అది మా బన్నీ కోసం కాదు, మా రఘు కోసం చూస్తాను.
ఎంత పెద్ద కాంప్లిమెంట్ అండి అది ఒక యాక్టర్కి.
అన్నారు. మా అమ్మ సురేఖమ్మ, వదిన గారు, తను ఎంత బాగా పొడింది నిన్ను అన్నారు నన్ను. ఎవరు? చిరంజీవి గారు. భుజం మీద చేసి, రఘు చాలా బాగా చేసావయ్యా, బన్నీ మావాడు, మా సినిమా అరవింద్ గారు కదా, అంటే వాళ్ళని కాదయ్యా, వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్, నువ్వు చాలా బాగా చేసావు కాబట్టి నీ గురించి చెప్పాలనిపించింది చెప్తున్నానయ్యా అన్నారు. ఎక్కడికి వెళ్ళింది సార్ మైలేజ్ అది? నా కెరీర్ ఎక్కడికి వెళ్ళింది అంటే ఒక మెగాస్టార్ గారి నోట్లోంచి నా గురించి మాట్లాడితే అది ఎక్కడికి వెళ్ళిపోయింది, నా కెరీర్కి ఎంత ప్లస్ అయింది ఆ రోజు నుంచి.
అసలు అది ఊహించని ప్లస్, ఊహించలేము దాని మైలేజ్ కూడా ఎంత ఉంటుంది అన్నది చెప్పలేము.
అంతే నిజంగా ఇప్పుడు అంటే నాకు ప్రతి సంవత్సరం అన్నయ్య మెగాస్టార్ గారి పుట్టినరోజు కానివ్వండి, జనవరి ఫస్ట్ కానీ వెళ్ళి దాదాపు వెళ్ళి కలుస్తాను, మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం కలుస్తాను దాదాపు.
ఓకే,
వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకుంటాను.
గ్రేట్, అనుబంధం మీకు.
అంత గొప్ప నాకు నేనంటే అంత ఇష్టం చాలా, దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి.
అంతకన్నా అసలు గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ కానీ, లేకపోతే లైఫ్లో అంతకన్నా గ్రేట్ ఎక్స్పీరియన్స్ కానీ మా మెగాస్టార్ చిరంజీవి ఆయన is a, నేను ఆయన్ని ఎప్పటి నుంచో చూస్తున్నాను కదండి, ఎవరిలో ఏమాత్రం ఇంత మెరిట్ ఉన్నా ఆయన వెంటనే
పిలుస్తారు, ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి రమ్మని చెప్తారు.
ఎస్ ఎస్ ప్రత్యేకంగా.
ప్రత్యేకంగా వాళ్ళు చిన్నవాళ్ళు ఇంత ఇంత వాళ్ళు కూడా ఇంత దగ్గర నుంచి అంతవరకు ప్రతి ఒక్కళ్ళని ప్రశంసిస్తారు, ఎంకరేజ్ చేస్తారు.
అవును.
ఇంకా అంతకంటే కావాల్సింది ఏంటి సార్?
అసలు you don't find another person like him in the film industry.
Hmm. Ah. మొన్నండి మొన్నటి మొన్న బలగం బలగం యూనిట్ బలగం యూనిట్లో వచ్చిన ఆర్టిస్టులు ఎంత అండి, చిన్న చిన్న కొత్త కొత్త ఆర్టిస్టులు, వాళ్ళందరినీ సెట్స్ మీద పిలిచి ప్రతి ఒక్కళ్ళకి ఇది హానర్ చేసి శాలువాలు కప్పి బొకేలు ఇచ్చి బట్టలు పెట్టి ఉమ్, వాళ్ళకి ఎంత ఎంకరేజ్మెంట్ అండి వాళ్ళకి, వాళ్ళకి అది చాలు కదా.
అవును అవును. అవును బట్టలు పెట్టి ఎంత encourage- అసలు ఎంత బలం వస్తుంది వాళ్ళకి అసలు.
ఉమ్.
చిరంజీవి గారు ప్రశంసించడం, చిరంజీవి గారు సన్మానం చేయడం అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా చేసినట్టు.
ఉమ్,
ఆయన సినిమా ఇండస్ట్రీకి sole power, engine of the Telugu film.
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా నేను అదృష్టవంతుడిని, బ్లెస్డ్.
ఇంజిన్ ఆయన. You're blessed.
అలాగే అరవింద్ గారు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఈ అవార్డులు ఇస్తారు కదా మామూలుగా అసోసియేషన్స్ తరఫున, అందులో అల్లు రామలింగయ్య గారి స్మారక అవార్డు నాకు ఇచ్చారు. అలా చెప్పారు, రఘు రఘు ఉండే అదే, ఆ.
అదే ఆయన పుట్టినరోజు నాడు చేస్తారు కదా?
ఈ డిజర్వ్స్ ఫర్ that అని చెప్పి ఇప్పుడు టెన్ ఇయర్స్ ముందే ఇచ్చారు.
అవును, టెన్ ఇయర్స్ ముందే మీరు పుచ్చుకున్నారంటే you are really blessed.
ఉమ్. అట్లా
ఎందుకంటే ఆ అవార్డు మామూలు అవార్డు కాదు కదా అల్లు రామలింగయ్య గారిది.
అందరండి నిజంగా అదృష్టం.
ఉమ్.
నాన్నగారు, మా నాన్నగారు గౌరవ నటులు ఎవరు గిరిబాబు గారు, అందరు తెలిసిన ఆర్టిస్టు, ఆ, దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి. ఆయన మీద గౌరవం, ఆయన సపోర్టు, ఆయన ఆశీస్సులు, ఆ, మా అమ్మగారు ఆశీస్సులు. ఇప్పుడున్న స్టార్ హీరోస్ కావచ్చు, చిన్న హీరోలు కావచ్చు, ఏది ఆ, pawan kalyan గారు కానివ్వండి, mahesh babu గారు కానివ్వండి, రవితేజ గారు కానివ్వండి, అల్లు అర్జున్ గారు, ప్రభాస్ గారు, రామ్ గారు, నితిన్ గారు, మొత్తం ఎవరు గారు, నాని గారు, టాప్ టు బాటమ్ అండి ప్రతి ఒక్కళ్ళు అందరూ అన్ని సినిమాలు నాకు అందరి సినిమాలు చేశాను.
అవును.
ఈరోజు కూడా అందరూ నన్ను ఏ సినిమాకైనా సరే చక్కగా పిలిచి
ఇంకా మీ వాళ్ళు ఇంకా ఇప్పుడు ఇళ్లలో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, హీరోలుగా రాబోతున్న వాళ్ళు, వాళ్ళతో కూడా చేస్తారు మీరు, వాళ్ళతో కూడా చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs>
ఇప్పుడు మోక్షజ్ఞ రాబోతున్నాడు కదా, ఆ, ఆ, అతను ఆ అబ్బాయితో కూడా మీరు యాక్ట్ చేస్తారు.
అవును, బాలబాబు గారు అబ్బాయి. అవును, మంచి లాంచింగ్ అది, వెరీ గుడ్ లాంచింగ్.
ట్రావెల్ అవుతారు మీరు.
Thank you
that way అసలు ఇండస్ట్రీలో ఎవ్వరికి డౌట్ లేదండి, you're a long time యాక్టర్గా మీరు రికార్డ్ అవుతారు cinema industry, దానిలో డౌటే లేదు.
thank you sir, thank you Nagendra garu,
And all the very best అండి.
thank you, thank you very much once again. Hit ప్రేక్షకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you Raghubabu.
Watch and enjoy. This is a this a long biography of Raghubabu garu. మీరు అందరూ ఎంజాయ్ చేసి వాచ్ చేసి ఎంజాయ్ చేయండి. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.